హాయ్ అండి, రంజాన్ స్పెషల్గా కద్దు కా ఖీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. లేట్ చేయకుండా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన బాండి పెట్టి టూ స్పూన్స్ వరకు నెయ్యినైతే వేసుకోవాలి. అలాగే ఒక అరకిలో సొరకాయని తీసుకుని ఈ విధంగా తురుముకొని తురిమిన సొరకాయని నేతిలో వేసుకుని ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక వన్ కప్ వరకు సగ్గుబియ్యాన్ని ఒక పది నిమిషాల ముందే నానబెట్టుకోవాలి. నాని నానబెట్టిన సగ్గుబియ్యాన్ని కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి కొంచెం వాటర్ను వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టి ఒక టూ మినిట్స్ అయితే ఈ వాటర్తో మగ్గనివ్వాలన్నమాట. రెండు నిమిషాలు ఈ విధంగా రెండు నిమిషాలు మగ్గితే కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలోకి ఒక వన్ లీటర్ వరకు పచ్చిపాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పచ్చిపాలను యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని ఇది బాగా ఉడికేంత వరకు ఒక త్రీ మినిట్స్ అయితే ఉడికించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉడుకుతుందో. ఇప్పుడు దీనిలోకి వన్ కప్ వరకు పంచదారని యాడ్ చేసుకున్నాను. అలాగే వన్ కప్ వరకు కండెన్స్డ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకున్నాను. దీనివల్ల థిక్నెస్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఇది కనుక లేకపోతే మీరు ఇంకొక కప్పు పంచదారని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వాటిని కూడా వేసుకొని మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా ఇంకొక రెండు నిమిషాలు మిక్స్ చేసుకొని దీనిలోకి గ్రీన్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే గ్రీన్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు మిక్స్ చేసుకొని ది ఇప్పుడు మన స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా కద్దు కా ఖీర్ని ప్రిపేర్ చేసేసుకున్నాం కదా ఈ రంజాన్కి. ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని దీనిపైన మళ్ళీ కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటే kaddu ka kheer చా ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ఈ రంజాన్కి ఈ విధంగా కద్దు కా ఖీర్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. Bye friends, thank you for watching. Bye bye, please subscribe.